ఈరోజు కరోనా బర్త్డే. రచన ఎలిశెట్టి సురేష్ కుమార్ గారు. ఎవరికైనా పుట్టినరోజు అయితే శుభాకాంక్షలు, అదే కోవిడ్కైతే మనకి వదలిపోని ఆంక్షలు, ఆ మహమ్మారికేమో తీరిపోని శవాకాంక్షలు, కేసులేమో లక్షలు లక్షలు, మానవాళికి శిక్షలు, చైనా కక్షలు. వుహాన్లో ఆరేళ్ల క్రితం అదే రోజున ఓ విధ్వంసం, కళ్ళు తెరిచిన చైనా కుళ్ళు, రాక్షస రా రాక్షసత్వపు ఆనవాళ్ళు. కరోనా కొట్టింది బోని ప్రపంచంలో తొలికేసు, మొదలైన తిరకాసు, కోరలు చాచింది నాగు, జడలు విప్పింది బర్రీ, ప్రపంచ ప్రగతికే కొర్రి, షురూ అయ్యింది వర్రి, పరుగులు తీసింది కరోనా వేయి కాళ్ల జెర్రీ. హో కల్లలు కాస్తూ ఎల్లలు దాటి బ్రిటన్లో బీభత్సం, స్పెయిన్లో సుడిగుండం, అమెరికాలో అగ్నిగుండం, వాయువేగంతో విస్తరించి అడ్డుకట్ట వేయగలమని ఆశలు అంతరించి కమ్మేసింది జగాన్ని, కుమ్మేసింది జనాన్ని. మాస్కులు, శానిటైజర్లు, సామాజిక దూరాలు, లాక్డౌన్ గాబరాలు, ఆర్థిక భారాలు, బ్రతుకు దుర్భరాలు, దేశాల మధ్య దూరాభారాలు, టెడ్రస్ రాయబారాలు, పాత మందులు, కొత్త చికిత్సలు, నాటు వైద్యాలు, నాటి చిట్కాలు అన్న అన్నీ దాటి వ్యాక్సిన్ వాకిటికి. చైనాలో అంపశయ్యపై మానవత్వం, దాని గోడపై అణువణువు నా క్రూరత్వం. గుట్టు విప్పలేకపోయిన ఆరోగ్య సంస్థ ఆరంభ సురత్వం, లెక్క చేయని శత్రుత్వం. ప్రయోగాల పేరిట రోగాలు పంచడమే చైనా భాషలో ధాతృత్వం. మొత్తానికి కరోనాకి ఆరేళ్ళు ఈ ఘోరాకలిలో ప్రపంచం మొత్తం ఒకటైతే చైనా ఒక్కటే ప్రతివాది. హూ మాత్రం మౌన సాక్షి. ఇప్పుడైనా ఎప్పుడైనా జాగ్రత్తలే నిరోధక శక్తి మానవాళికి రక్ష.